KTR గారు రమ్మన్నప్పుడు వస్తా అన్నారు కదా, మరి ఈయన ఎక్కడ ఏడున్నాడండి? ఇప్పుడు ఢిల్లీకి పోతుండు, ఢిల్లీ నుంచి పిలిపచ్చిందేమో. నువ్వు ఈ సవాల్ విసిరితే గిట్ట నువ్వు సీఎం పదవి ఉండదు, నీ సీఎం పదవి ఊడుతుంది, నువ్వు ఇట్లా సవాల్ విసిరితే అని చెప్పేసి అన్నట్టున్నారు. అందుకే అని పరుగు పరుగున ఢిల్లీ వేయండు. ఇలా కేటీఆర్ గారికి సవాల్ విసిరితే నువ్వు ఎంత సవాల్ విసిరినా కూడా ఇలా ప్రజలందరూ టీఆర్ఎస్ వైపే చూస్తారు, కేటీఆర్ గారి వైపే చూస్తారని చెప్పేసి అనుకుంటా. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి హామీలు అన్నీ దొంగ హామీలు అయిపోయినాయి. ఇలా ప్రతిదీ పెండింగ్ పెండింగ్ పెండింగ్. మీరు అంతా మొత్తం కూడా మాటలు చెప్పడం వరకే ఉంది, అంతా మొత్తం ఢిల్లీ బ్యాచ్ ఇది. మీరు ఏకదాటి నిర్ణయాలు ఇక్కడ తీసుకునేంత మీకు దమ్ము లేదని చెప్పేసి ఊ అంటే ఢిల్లీ పోవడం, ఆ అంటే ఢిల్లీ పోవడం అని చెప్పేసి ఢిల్లీ బ్యాచ్ అని చెప్పేసి అర్థమైంది ప్రజలకు.
అన్న ఒకప్పుడు డైలాగ్ ఉంటే ఒట్టి మాటలు కట్టి పెట్ట అయినట్టుగా సవాల్ విసిరు, మళ్ళీ ఇప్పుడు ఢిల్లీకి ఎందుకు ప్రయాణం అంటే ఏం చెప్తారు అన్న?
కావాలని చెప్పేసి ఇప్పుడు కేటీఆర్ గారు వచ్చి ఇక్కడ ఎక్కడ రచ్చ రచ అవుతుందో, ఎక్కడ మా పరువు పోతుందో, ఎక్కడ ఉన్నటువంటి మేము మేము ఇచ్చినటువంటి హామీలు, మేము ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ నెరవేర్చలేదు కదా. మరి ఇవన్నీ చెప్తే గిట్ట నిజంగా నచ్చి ప్రెస్ క్లబ్లో గిట్ట పెడితే గిట్ట మళ్ళీ వాళ్ళు ప్రతిపక్షాలు ఉన్నారు, బలంగా ఉన్నారు వాళ్ళు, మళ్ళీ వచ్చి పెడితే నా పదవి కూడా పోతుంది, నేను ఈ సవాల్ విసురుతా అని చెప్పి భయంతో ఢిల్లీ పారిపోయిండు.
అన్న ప్రభుత్వం ఉన్నది వాళ్ళే అవునండి కదా, డిబేట్ రావడానికి ఎందుకు భయపడుతున్నారు రేవంత్ రెడ్డి అంటే ఏం చెప్తావు?
అసలు ముఖ్యంగా అసలు రేవంత్ సీఎం అనే వ్యక్తి అసలు సవాళ్ళకు ఎవరు విసురుతారండి?
ఉమ్.
ప్రతిపక్షం వాళ్ళు ఇతరాల సవాళ్ళకు రా అని చెప్పేసి. అంటే ఇక్కడ ఉల్టా ఉంది మొత్తము. అంటే వీళ్ళు ఏ వీళ్ళు వీళ్ళు వీళ్ళంతా ఉల్టా ఉంది కాబట్టి ఉల్టా పరిపాలన ఉంది తప్ప వీళ్ళ దగ్గర ఏం లేదని చెప్పి దమ్ము లేదు కాబట్టి ఇలా వాళ్ళు ఎక్కడ సవాళ్ళు విసురుతారని చెప్పేసి ఈయననే ముందు విసురుతుండు. ఎందుకంటే ప్రతిపక్షం వాళ్ళు సైలెంట్గానే ఉండాలని చెప్పేసి. అంత మొత్తం చేతగానే ప్రభుత్వం అండి. ప్రభుత్వంతో ఏం కాదు, అన్ని చెప్పడం మాటలు చెప్పడం వరకే ఉంది తప్ప వీళ్ళతో ఏం కాదని చెప్పి నేను తెలియదు. సవాళ్ళు ఇచ్చిన వాళ్ళు వారిపోతున్నట్టు ఇక్కడ దమ్ము లేనట్టే కదా.
Telangana C M bro, Revanth Reddy ఎవరంట?
ఇలా సవాళ్ళు ఇచ్చిన వాళ్ళు compulsory ఎంత ఏమైనా కూడా ఎంత మీటింగ్ ఉన్నా కూడా అక్కడ చెప్పాలి, ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఇట్లా రాజకీయం ఉధృతం అవుతుంది, నేను ఇట్లా సవాల్ విసిరినా నాకు టైం ఇవ్వండి, నేను రేపు వస్తా అని చెప్పేసి ఇక్కడ ఆ ఏదైతే అంత పెద్ద సభలో మల్లికార్జున ఖర్గే గారు ముంగట మొత్తము మొత్తం మాటలతోని తూటాలు వేల్చినావు కదా, అదే తూటాలు నిజ జీవితంలో కూడా ఇప్పుడు జరిగేటువంటి సంఘటనలు కూడా తెలిస్తే గిట్ట నిన్ను ప్రజలు నమ్ముతారు. ఇట్లా అన్ని మాటలు చెప్పుకుంటా ప్రతిసారి రేపు ఢిల్లీ పోయేది ఉందని ఇలా మాట్లాడిపోతే గిట్ట ప్రజలు కూడా, తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా అందరు కూడా తెలివిగల్లోళ్ళు, అన్నీ చూస్తారు, ఎవరికి ఎప్పుడు టైం వచ్చినప్పుడు అన్ని కూడా చెప్తారు.
ఉమ్, అన్న ప్రజలకు సవాళ్ళు కావాలా సేవలు కావాలంటే ఏం చెప్తారన్న?
నేనైతే సేవలే కావాలని చెప్తా, రేవంత్ రెడ్డికి మాత్రం సవాళ్ళు కావాలి, ప్రజలుగా మాకు మాత్రము సేవలే కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఉమ్.
ఇవాళ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఏదైనప్పటికీ కూడా ఒక గవర్నమెంట్ మంచి చేస్తే ఆ గవర్నమెంట్ కోసము వంద పర్సెంట్ ఒక పది పర్సెంట్ అయినా మంచి చేసిరని చెప్పాలా. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంత మంచిగా చేసారు, ఇలా మీకు ఇలా మీకు వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిర్రు, అన్ని ప్రాజెక్టులు కట్టిర్రు.
ఉమ్. ఉమ్.
ఇలా నీకు అవకాశం ఉంది కదా, మరి బనకచర్ల మీద కూడా నువ్వు నిర్ణయం తీసుకో. మరి ఇలా ఇలా రాష్ట్ర రాష్ట్ర ప్రజల కోసము, నీళ్ళ కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసము నువ్వు ఆ ప్రాజెక్టు విషయంలో నువ్వు నిర్ణయం తీసుకో.
ఉమ్.
ఇలా ఏం లేకున్నా కూడా ప్రతిదానికి ఢిల్లీ పోవాలి, ఢిల్లీ వచ్చి ఢిల్లీ పోవాలి, ఢిల్లీ పోవాలి అని చెప్పేసి మాటకు ఢిల్లీ అంటే నీకు ప్రతి ఏ చిన్న పని చేయాలన్నా ఢిల్లీ పోవాలి. ఇలా ఏ సమస్య నువ్వు పరిష్కారం చేయాలంటే ఢిల్లీ పోయి అక్కడ నుంచి అప్రూవల్ వస్తేనే ఇక్కడ ఈయన పని చేయాలి తప్ప ఈయన వ్యక్తిగత నిర్ణయాలు తీసుకోవడానికి ఏం లేదు. ఓన్లీ మాటలు సవాళ్ళు విసురుడు మాత్రం ఉంది తప్ప అటు స్వీకరించేటువంటి దమ్ము మాత్రమే నాకు లేదని చెప్పి తెలియజేస్తున్నా.
అన్న పో
విద్యారంగం ఎలా- విద్యారంగం ఎలా ఉంది తెలంగాణలో?
విద్యారంగం మీద ఎడ్యుకేషన్ మినిస్టర్ నేను ఎప్పుడు
కేటీఆర్ మరి కేటీఆర్
అడుగుతున్నా, క్వశ్చన్స్ అడుగుతున్నా.
విద్యారంగం ఎట్లా?
కేటీఆర్ తోటే వీళ్ళు మాట్లాడలేకపోతున్నారు, మరి కేసీఆర్ రావాలంటున్నారు కదా అన్న.
ఈయన చెప్తాడు ఎడ్యుకేషన్ మినిస్టర్
కేసీఆర్ అయితే మొత్తం ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. తెలంగాణ ప్రాంతంలో రాను రాదు అన్నటువంటి తెలంగాణనే ఇలా కేసీఆర్ గారు తెలంగాణను సాధించారు.
కాదండి.
ఇలా అలాంటి కేసీఆర్ గారు ముందట రేవంత్ రెడ్డి గారు తట్టుకోలేరు.
ఉమ్.
ఎందుకంటే సవాళ్ళు విసిరి ఫెయిల్ కావద్దు. మీకు ఎంతో కొంత ప్రజల అభిమానం ఉంది కాబట్టి మీ అభిమానం అన్నట్టుగా మీ మాటలతోని మీకు చేతగాంతరంగా వేసుకొని మీరు అటు అభిమానాన్ని కోల్పోవద్దని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
అవును.
ఓకే,
అన్న అన్న ఫోన్ ట్యాపింగ్ విషయం నుంచి మాట్లాడుతుంటే నిజంగానే కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిరా అంటే ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పడం జరిగింది, ఎటువంటి ఆధారాలు లేవు. ఎందుకని రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఈ రకంగా బీఆర్ఎస్ మీద కానీ కేటీఆర్ మీద ఇటువంటి ఆరోపణ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇలా ఫోన్ ట్యాపింగ్ అంటే హోమ్ సెక్రటరీకి కొన్ని రూల్స్ ఉంటాయి. ఇలా పోలీస్ యంత్రాంగం యంత్రాంగం అక్కడ ఉందని చెప్పేసి పోలీస్ రాగానే మన ఫోన్ ట్యాప్ చేసి చూసే రైట్ మన భారత రాజ్యాంగంలో లేదు. అట్లా ఎవరైనా గిట్ట చూసి చేసినట్టయితే గిట్ట వారిపైన కఠినమైనటువంటి చర్యలు ఉంటే వాళ్ళ ఉద్యోగం పూర్తిస్థాయిలో పోతుంది. ఇలా మనకు కొన్ని రూల్స్ అనేవి ఉంటాయి, రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి. మనకు ప్రతిదానికి కూడా ఒక మనిషిని వ్యక్తిగత పర్సనల్స్ వినడానికి ఎవరికి అది ప్రధానమంత్రి కూడా రైట్ లేదు. కొన్ని గవర్నమెంట్ రూల్స్ ఎట్లుంటుంది అంటే ఇంటెలిజెన్స్ అనేది ఉంటుంది మనకు. ఇంటెలిజెన్స్ పోలీస్ యంత్రాంగం అనేది ఇంటెలిజెన్స్ పోలీసులు ఉంటారు మనకు. మనం ఇక్కడ ప్రాంతంలో ఏం జరుగుతుంది అదంతా గవర్నమెంట్కు చెప్తారు. అలాంటి ఇంటెలిజెన్స్ పోలీసులు ఉంటారు కాబట్టి అదంతా ఇంటెలిజెన్స్ చెప్తారు తప్ప వ్యక్తిగతంగా వినడానికి కోసం అది లేదు, అది రూల్ లేదు. అట్లా వినడానికి అది ఆస్కారం లేదు. ఎందుకంటే ఇలా పర్సనల్స్ అండి, భార్యాభర్తలు మాట్లాడుకుంటారండి. ఇలా అమెరికాలో ఉంటాడు, ఇలా ఇక్కడ ఉంటారు, అక్కడ ఉంటారు, భార్యాభర్తలు మాట్లాడుకుంటారు, వాళ్ళ విషయాలు కూడా వింటారా అండి? ఇది తప్పు విషయం. ఎంత గవర్నమెంట్ ఉన్నా గవర్నమెంట్కి రూల్స్ అనేవి లేవు. అట్లా వినరండి. ఎంతమంది అని వింటారు? ప్రతి ఒక్కరు చూడు, ఎవరు చూడు వినంగానే నాది ఫోన్ ట్రాప్ చేసిరు, నాది ఫోన్ ట్రాప్ చేసిరు అని తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి లీడర్ కూడా, ఏపీలో ఉన్న వాళ్ళు కూడా మా ఫోన్ ట్రాప్ చేసిరని మాట్లాడుతారు. ఇలాంటి ఫోన్ ట్రాప్ విషయం అనేది ఉత్తది ఉత్తది మాటలు ఏదో ఒకటి క్రియేట్ చేయాలని చెప్పేసి ట్రాపింగ్ అనేది ఉంటుంది. ట్రాపింగ్ ఎందుకు చేస్తారండి? పోల్ ఫోన్ ట్రాప్ చేయడానికి ఎవరికి అది ఉంటుంది, ట్రాప్ చేయరు. చేసినా కూడా ఎంత ఎన్ని ఎన్ని రికార్డింగ్లు ఉంటారండి? ఇప్పుడు పొద్దుంతా అదే పని పెట్టుకుంటారా? ఆ తప్పు విషయము ఇది. ఫోన్ అనే ట్రాపింగ్ అనేది అంత ఉత్తమ మాటలు, వట్టి మాటలు. ఇది ఖాళీ వట్టిగా గవర్నమెంట్ బదలాం చేయాలి, ఏదో ఒకటి అనలేక ఏదో ఒకటి పెట్టి అనాలని చెప్పేసి అంటారు తప్ప ఇది ఇది మొత్తం అవాస్తవం అని చెప్పి తెలియదు.
ఉంది, అయిపోయింది.
అంటే తెలంగాణలో బై ఎలక్షన్స్ హవా కూడా బాగా నడుస్తుంది. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ మాట్లాడుకుంటే గద్వాల్ విజయలక్ష్మి మేయర్ కూడా టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. నవీన్ యాదవ్ పక్కన పెట్టేసి గద్వాల్ విజయలక్ష్మి ఛాన్స్ ఇచ్చే తను కూడా మూడు నాలుగు సార్లు ఇక్కడ తిరిగిన తిరిగినట్లుగా వార్తలు వస్తున్నాయి. నిజంగానే విజయలక్ష్మి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉన్నాయి?
ఈ ప్రాంతం నుంచి కాంగ్రెస్ పార్టీ గిట్ట నవీన్ యాదవ్ గెలిస్తేనే కాంగ్రెస్ గెలుస్తుంది. లేదు అంటే గిట్ట కంపల్సరీ కూటమి ప్రభుత్వం గెలుస్తుంది అండి, బీజేపీ గెలుస్తుంది ఇక్కడ.
మైనంపల్లి అంటారు కదా, మరి మైనంపల్లికి టికెట్ ఇస్తారు కాంగ్రెస్ తరఫున.
ఎందుకంటే మైనంపల్లి గారు ఆల్రెడీ ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిరు, ఆరు కాన్స్టిట్యున్సీ ఉంది, వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లా టికెట్లు ఒకటేసారి ఇంట్లో అందరికీ టికెట్లు లేరు. ఒకసారి అవకాశం ఇచ్చిన వాళ్ళకి పార్టీ కూడా ఆలోచన చేయాలా. ఒకసారి అవకాశం ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి కాకుండా వేరే పార్టీలు అందరు ఉంటారు, ఇంకా వేరే కొత్త వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి. నవీన్ యాదవ్ లాంటి వారికి అవకాశం ఇస్తే జూబ్లీలు గెలుస్తుంది. మిగతా నవీన్ యాదవ్ గిట్ట కాకుండా ఈ ప్రాంతంలో టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా రాసి పెట్టుకోండి, మన మీడియా ముఖంగా చెప్తున్నా, జూబ్లీ హిల్స్లో బీజేపీ అనేది కంపల్సరీ వందకు వంద పర్సెంట్ కూటమి ప్రభుత్వము వందకు వంద పర్సెంట్ గెలుస్తుంది. నవీన్ యాదవ్ ఇస్తే మాత్రమే నవీన్ యాదవ్ గెలుస్తాడు కాంగ్రెస్ నుంచి, లేదా బీజేపీ వందకు రెట్టింపు పర్సెంట్ గెలుస్తారు. ఇంకొక విషయం అనాలిసిస్ చేసుకోరి, మీరు ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా బీజేపీ గెలుస్తుంది. మొన్నటి ఎమ్మెల్సీ కానీ బై ఎలక్షన్స్ కానీ అన్ని కూడా బీజేపీ గెలుస్తుంది. బీజేపీకి మంచి అవకాశాలు ఉంటాయి.
బీజేపీ ప్రెసిడెంట్ కూడా మారింది కదా, మరి మన చేంజ్ అయ్యే ఛాన్స్ ఉందా మరి?
అక్కడ ప్రెసిడెంట్ ముఖం చూసి పడాయండి. అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పార్టీని చూసి ఓట్లు పడతాయి తప్ప అక్కడ వ్యక్తిని చూసి ఓట్లు పడాయి. పార్టీని చూసి హిందుత్వం మీద ఉంటుంది కాబట్టి కంపల్సరీ పార్టీని చూసి పడతారు. అదేవిధంగా వీళ్ళకి ఒక ప్లస్ పాయింట్ ఈ ఎలక్షన్ ఏంటంటే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో మొత్తము సెటిలర్స్ ఎక్కువ ఉంటారు.
హ్మ్.
సెటిలర్స్ అందరు కూడా ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ అక్కడ రన్నింగ్లో ఉంది కాబట్టి కంపల్సరీ అక్కడ ఇక్కడ జనసేన కూడా ఉంది కాబట్టి ఆ ఓట్స్ అన్ని కూడా కంపల్సరీ ఇటు బీజేపీకి పడే అవకాశాలు వందకు వంద పర్సెంట్ ఉన్నాయని చెప్పి తెలియదు.
ఓకే.